కౌశికి ఇంకా ఇంటికి రాలేదని సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటారు. వచ్చేస్తుంది లేంది మామయ్య అని దాత్రి కేదార్ ధైర్యం చెప్తూ ఉంటారు. అప్పుడే కౌశికి రా శ్రీవల్లి అంటూ శ్రీవల్లిని కీర్తిని ఇద్దరిని లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. అదిగో వదిన వచ్చేసింది అని దాత్రి చెప్తుంది. ఇక శ్రీవల్లిని లోపలికి తీసుకురావటంతో ఏందమ్మీ కౌశికి, ఎవరి అమ్మి అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. ఆ రోజు గుడి దగ్గర బాబుని కిడ్నాప్ చేసిన అమ్మి ఈ అమ్మే కదా అని వైజయంతి అంటే, చూడండి పిన్ని, తను కిడ్నాప్ చేయలేదు, ఆ రోజే మనకు నిజం తెలిసింది కదా, శ్రీవల్లిని కొందరు ఆకతాయిలు ఏడిపిస్తూ ఉంటే నేనే కాపాడి ఇంటికి తీసుకువచ్చాను, ఈ రోజు నుంచి శ్రీవల్లి మన ఇంట్లోనే ఉంటుంది అని కౌశికి అంటుంది. మన ఇంట్లోనే ఉంటుందంటే తనకి అని వైజయంతి అంటుంది. తనకి ఎవరూ లేరు పిన్ని అని కౌశికి అంటే, అంటే తను అనాథనా అని వైజయంతి అంటుంది. తను ఇన్ని రోజులు ఒక అనాథాశ్రమంలో ఉండేది. బాబుని కిడ్నాప్ చేశారన్న ముద్ర పడిందని అనాథాశ్రమం వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వినకుండా తనని అర్థం చేసుకోకుండా బయటికి గెంటేశారు. తను రోడ్డుపై పడిపోయింది. నా వల్లే కదా ఇదంతా జరిగింది, అందుకే నేను శ్రీవల్లిని ఇంటికి తీసుకువచ్చాను అని, నా వల్ల జరిగిన పొరపాటుని సరిదిద్దుకోవటానికే నేను ఈ పని చేశాను, ఇక్కడే ఉంటుందని కౌశికి చెప్తుంది. అనాథ అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి అనాథవా లేకుంటే మధ్యలోనా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏమోనండి నాకు తెలీదు, నేను పుట్టగానే నన్ను మా అమ్మ ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయిందంట, కస్తూర్బా ఆశ్రమంలో ఉంటున్నాను, నన్ను అక్కడే వదిలేసి వెళ్ళిపోయిందంట అని చెప్పగానే వైజయంతి ఒక్కసారిగా చాలా షాకింగ్గా, ఏంటి కస్తూర్బా అనాథాశ్రమమా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునండి, నేను పుట్టగానే మా అమ్మ ఆ ఆశ్రమంలోనే వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పటి వరకు నేను అక్కడే ఉన్నాను అని చెప్తూ ఉంటే కేదార్ చాలా ప్రేమగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటారు. కస్తూర్బా అనాథాశ్రమమా అని వైజయంతి గతం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గతంలో కస్తూర్బా అనాథాశ్రమానికి అప్పుడే పుట్టిన బిడ్డని చేతుల్లో పట్టుకొని ఆ ఆశ్రమంలో వైజయంతినే వదిలేసి వెళ్ళిపోయిన సంఘటనని ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. ఆ రోజు నేను బిడ్డని కస్తూర్బా అనాథాశ్రమంలో వదిలేశాను. ఈ అమ్మి వయసు కూడా సరిగ్గా అంత వయసు ఉందే, అంటే ఈ అమ్మి ఆ అమ్మి అని వైజయంతి ఆలోచించటం మొదలుపెట్టి ఏం లేదని లోపలికి వెళ్తుంది. అదేంటి కస్తూర్బా అనాథాశ్రమం అన్న దగ్గర నుంచి అత్తయ్య గారు ఎందుకో టెన్షన్ పడుతున్నారు కేదార్ అని దాత్రి ఆలోచించటం మొదలు పెడుతుంది. మరి శ్రీవల్లి ఎవరన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.